మంచి చెడ్డ అడుగుతుంటాం పా.
నీ గురించి మీటింగ్ పెట్టినారా?
నీ గురించి అంటే అక్కడ చూడు.
లెక్క వచ్చింది.
దేశాన్ని మీరే సాకేది.
ఏదో ఇచ్చిన ఏదో కూడా ఇచ్చినట్టు.
ఎక్కడ ఇచ్చేది ఎక్కడ ఇచ్చినా
పంపించిన తాత, అంతేలే అంతేలే, అది మొగన్ పని.
మనకి పదహైదు నూళ్ళు. ఏ ఊరికి పెట్టుకుంటాను కొట్టియా
గొడుగు పెట్టుకో.
ఎవరి దగ్గర వాళ్ళకు
అంతేలే తాత,
వీనికి
నాకేంది?
అంతేలే, ఏదైనా వాళ్ళ కోసం నువ్వు చేసేదన్నా.
ఏ నేను తింటానా
నందుగానికి ఎంత ఇచ్చినావు తాత?
ఎంత ఇచ్చే మీకు చెప్పాలా మళ్ళీ?
ఏమో
తాత మాదిరి కాదులేరా ఊరు
నీవా?
వాడిని అందుకడ వచ్చాలి, వాడిని వాళ్ళకి ఇచ్చారు అంతే కదా.
ఓ వాడే వచ్చినాలే, వాడిని అడుగుతావు.
ఏమడగలో
ఏ
మాకు మాకు ఐదు వందలు, మాకు ఐదు వందలు ఖర్చులు కానీ
అవునా నందు, ఎంత ఇచ్చినారా నీకు?
కాదతా వినాయక చవితికి చందారాయి స్వామి.
ఓ చందారా, ఇప్పుడే పనిలో పని అయిపోతుంది. అది ఇరిగిపోతే మళ్ళా వాన తప్పు.
నాకు చెప్పలే మీరు.
అంతేలే.
ఏ అడుగుతున్నారు, ఎవరు చెప్పినారు?
ఏ పెద్ద పాలగాల మాదిరి ఏమో దేశానంతా తాకినట్టు
ఏ నువ్వు చెప్పు. అవు
దేశాన్ని ఏ నువ్వేం మాట్లాడుతున్నావు స్వామి?
మా వాళ్ళ దేశానికి ఎంత ఉపయోగం అనుకుంటున్నావు?
ఏం మాట్లాడాలా?
దేశాంతో మాకేం పడింది?
ఏం పని మరి చెబుతాం మా దగ్గరికి వచ్చేదే.
అవునా నందు? అవునా నందు, ఎంత ఇచ్చినారా లెక్క నీకు?
ఏం పంది
ఏమీ లేదా? పదహైదు వందలు ఇచ్చినాడా? బా వెయ్యి అంటే ఇంకా వెయ్యి రూపాయలు ఖర్చులు పెట్టినాడు.
అయితే ఎంకి ముట్టింది
వచ్చింది లెక్క తీసుకో.
పో చావుపోర్రా
వెయ్యి రూపాయలు
పోదా
చంద్రన్న గవర్నమెంట్ ఇస్తుంది పా.
మనమే ఇచ్చిన
మేము మన వాళ్ళ
నా కొడుకులు
నా కొడుకు లేపెడతా తాత యాదొకటి.
వాన పడుతుంది, పోకపోతేరా కాలేజీకి.
మాకు తూకం లేనట్టు వీళ్ళకు ఇన్నట్టు.
మళ్ళీ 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 ఇక్కడ వచ్చాడు. మళ్ళీ
అందే వా పది నేను ఇంకా ఇయ్యలేదు అనుకో, పదహైదు సార్లు తిరిగినాడు ఇప్పటికే. తాత పోకు పోకు తాత, పిల్లి ఎదురొచ్చింది, పోవాకు తాత, పోవాకు స్వామి.
చంద చంద రాయితా వెయ్యి రూపాయలు. వీళ్ళు పంచ కట్టుకో తాత, కనపడలే, కట్టుకునేవో లేదో.
మాకు మళ్ళా ఇట్లా చొట్టకూతురు కుయ్యాకని ఏమే డబ్బులలో మేము రైతులమే
ఎవరు కూర్చున్నారంటే మేము మా మీదకి వస్తున్నావు.
మరి ఏంటి కనరా
ఓ ఎవరు అన్నారు?
నేను నా గాడ వచ్చేది.
అసలు ఏడు ఉంటారు తాత.
నలుగురు ఒకరే కదా, నలుగురు అన్నారు కదా, నువ్వు నలుగురు మీదకి వస్తే
ఏం అట్లా పోతావు బా?
నేను
ఏ ఎట్టో కొత్తావు నీ అక్క నీ ఆనందంగా. ఏం భయపడతారనుకున్నారేమో, ఏం మంటంతా తాకుతారా ఎరుపుకు నా కొడుకులు జాతి అయింది మీది.
మేమేంటికి భయపడతాం? మేమేంటి భయపడతాం?
రా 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 మరి
ఏంటికి రావాలో ఈడేంటా? నేనేం కొట్టినాను నేను
ఎవడో కొట్టినా కొడుకు
వాళ్ళ కొట్టినోడు అడుగు.
ఎప్పుడు ఏమో నా మీద ఉంటారు.
నువ్వే భయపడినప్పుడు మేము భయపడతామా?
ఓ భయపడుతుంది ఈ మొటగాడు భయపడతారు.
వాన చదువు తడచా, గొడుగు పెట్టుకో,
వాన తరచద్దు, జలుబు చేస్తుంది, ఆరోగ్యం పాడైతే మళ్ళీ ఇబ్బంది పడతాం.
ఓ అబ్బా,
ఏ ఇల్లు కాపాడుతున్నట్టు తాత.
ఓ ఇల్లే బతికిచ్చేది నన్ను.
గొడుగు పెట్టుకో తాతబ్బా.
గొడుగు ఎందుకు ఉండేది ఇంకా ఊరికే చేతిలో పడుతుంది ఇక.
చ్చా.
మీ తెలివితేటలు మీ కట్టమే.
అయింది అవలయ్య అవలయ్య అయిందైతే కానీ వాళ్ళగా ఎప్పుడు ఏమో మధ్యస్థ పెట్టేట్టు మీ బతుకులు మీరు బతుకొని
అరే అయ్యారికి తెచ్చావు ఎందుకని పెడతావు
Respect, take respect.
పడే పడే ఎవరికి పడే అక్కడ
ఇంకా మళ్ళా
ఏం స్వామి నాకే వచ్చినావు? మారు ముంత చోటు.
ఏ
చోడ్చింది
చేత
రాదు రాళ్ళు వచ్చినాయి, రాళ్ళు వచ్చినాయి, రాదు రాదు వద్దు.
లోపలికి పో, నీకు మరి లోపలికి పో, నీకు రాయేస్తాడు.
పిల్లెవరు
నువ్వు పిల్ల గిల్ల మాట్లాడు చూసానే పిల్లోనని
తగులుతాయి తాత, తగులుతాయి అంటుండు కొద్దిగా.
అది పువ్వులో నమ్మడే పడపందే నా తోటి
తాత బండి రెండు లక్షలు పోతే బాగుండదు చూడు.
పోరా కాదుగా బాగా
చూసి మాట్లాడు.
పడతాయి, రాళ్ళు పడతాయి ఇక్కడ.
పెద్ద చిన్న ఎవరైనా చేయక నా కాడ.
రామడి
తగలర్రా ఓ రోజు. ఏంది మీరు ఇద్దరు
పన్నెండు ఏడు ఏళ్ళు
రామడి
తేలే.
ఇక్కడ చూడు, ఏ లేదు లేట.
అవలయ్య
కొడుతాను మన ఏమన్నది అంతే ఊరుకో.
ఇప్పుడు కొడతా.
నువ్వు మడ్డగుండు ఉంటారు జై నువ్వు కొట్టవు
ఏంటికి కొడతాను?
మరి ఏడు మళ్ళా ఇది అయినా అవలయ్య
ఇప్పుడు నిన్ను కొడితే నాకేమవుతుంది చెప్పు?
అది
నిన్ను కొడితే నాకేమవుతుంది?
మళ్ళా రాయలు తీ రాళ్ళు బారే తాత.
ఎత్తుకుని అవుతుందా పిల్లోని?
నువ్వు అయినా రాయి
సింపుల్గా వేసినాడు పక్కకి.
తగిలిందాను నీకు, తగిలిందాను.
అవలయ్య నువ్వు తినవు ఏమో మీ సొమ్ము నాకు పెట్టి
వీడు ఒకడే బరగొడ్లకు అంటే వీళ్ళు చెప్పాలేం బరగొడ్లకు ఇది.
అది పూకుండగా ఇదే బతకలేని గుర్తుంది దగ్గర ఎటుకు బతకలరా ఈ బతుకు? ఈ అక్కడి ఎప్పుడు నా మడ్డ పోతాను. కానీ అది పూకులో నా మడ్డ నెమ్మగాల పూకు తగ్గుతాం. అక్కడి వాళ్ళగా ఎప్పుడేసుకుంటా
ఏం పడింది శేఖర్?
భయంకర చూడండి ఇంతే భయంకర ప్రభుత్వం లేవులే అక్కడ పైదాన్ని ఊరు ఏ కటింగ్
భయపడా తాత, ఏడ కొడతాడు అని.
చెప్పు. ఇప్పుడు ఎప్పుడు నా మీద ఎప్పుడు ఏమో ఇలా మడ్డంతా పెట్టేట్టు నాకు
ఇలా ఖర్చు పెట్టాలి డబ్బు.
అలా పువ్వు నా మడ్డ ఉంచానేమో.